Baba Vanga పేరుని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. వీరబ్రహ్మేంద్ర స్వామి అంచనాలు ఎలాగైతే నిజమవుతూ వస్తున్నాయో బాబా వంగా predictions కూడా దాదాపు నిజమవుతున్నాయి. నిజానికి బల్గేరియాకి చెందిన ఈ అంధ ఆధ్యాత్మికవేత్త 1996లోనే మృతి చెందింది. ఆమెను నాస్ట్రోడామస్ ఆఫ్ బాల్కన్స్ అని కూడా పిలుస్తారు. 9/11 ఉగ్రదాడి, చెర్నోబిల్ డిజాస్టర్, యువరాణి డయానా మరణంతో పాటు ఇతర సంఘటనల్ని ముందుగానే అంచనా వేయడంతో ఆమె ఒక కల్ట్ ఫిగర్గా అవతరించింది. ఇప్పుడు 2024 సంవత్సరం ఈ ఏడాదికి సంబంధించి ఆమె చెప్పిన భవిష్యవాణి ఏంటన్న విషయంపై చర్చలు జరుగుతున్నాయి. 2024లో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని సొంత దేశస్థుడే చంపేందుకు ప్రయత్నిస్తాడు అని సెన్సేషనల్ న్యూస్ని prediction చేసింది బాబా వంగా. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇది వైరల్గా మారింది. యూరోప్లోని వివిధ నగరాల్లో ఉగ్రదాడులు జరుగుతాయని, ముందుగానే జాగ్రత్తలు వహించాలని అప్పట్లోనే వంగా చెప్పుకొచ్చింది. కొన్ని దేశాలు జాతీయ భద్రతా లోపాలతో ఆయా దేశాల సెక్యూరిటీ సిస్టమ్స్కు ముప్పు పొంచి ఉందని వంగా చెప్పుకొచ్చింది. అల్జీమర్స్, క్యాన్సర్తో సహా నయం చేయలేని వ్యాధులకు కొత్త చికిత్సలు 2024లో అందుబాటులోకి వస్తాయని హెల్త్ పరమైన భవిష్యవాణిగా బాబా వంగా అప్పట్లోనే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇదిలా ఉండగా బాబా వంగా అసలు పేరు వాంజెలియా పాండేవా డిమిత్రోవా. ఆమె 1911లో జన్మించింది. ఆమెకు 12 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు భారీ తుఫాను కారణంగా కంటి చూపు కోల్పోయింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత తన తొలి విజన్ గురించి తల్లిదండ్రులకు ఆమె తెలియజేసింది. అలా క్రమంగా కొన్ని సంఘటనల్ని ముందుగానే అంచనా వేయడంతో ఆమె బాబా వంగాగా ప్రాచుర్యం పొందింది. ఆమె ప్రిడిక్షన్స్లో దాదాపు 85% అంచనాలు నిజమయ్యాయని రిపోర్ట్స్ చెప్తున్నాయి.